గణేష్ స్వామి గారు, గురుగారు దీవించండి. ఈ దంపతులు ఇగండి, ఇక్కడ ఎంత అంగరంగ వైభవంగా జరిగింది అంటే మా సూర్యాబాయి గారు ఎంత పువ్వులు డెకరేషన్ చేసి, ఎంత పువ్వులు డెకరేషన్ చేసి, ఎంత కళగా చేశారు. ఈ కోలాటాన్ని కూడా మా సూర్య గారు తెచ్చారు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, శివానుగ్రహ ప్రాప్తిరస్తు. మీ దంపతులు ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మ భార్గవి అవకాశాన్ని కల్పించినందుకు మాకు మీరు చిన్న ఫ్రీడమ్ ఇస్తే మీ అందరికీ కూడా మంచిగా ఇంకా మంచి హారతులు ఉన్నాయి, కూర్చోబెట్టి చూపిస్తాము. మీరు అందరూ చూసి అభిషేకాలు చేయించాం. ఈ పీఠంలో ఉన్న స్వాములు 10 మంది చిన్న హారతి ఇచ్చుకుంటే మాకు పని అయిపోతుంది.
శంకర, హర హర మహాదేవ, శంభో శంకర, హర హర మహాదేవ.
అమ్మ, పండుగ ఎలాగైంది? కోలాటం ఎలాగైంది? సింహాద్రప్పన్న సేవ ఎలాగైంది? శివయ్య అభిషేకాలు ఎలాగయ్యాయి? హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమః శివాయ.
ఆగు. ఏ, 2 నిమిషాలు.
నాకు భయం వేస్తుంది దాని పక్కన వీడియో. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర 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 మహాదేవ్. హర హర. హారతి కార్యక్రమం జరుగుతున్నది. శివస్వాములు, మీ గురుస్వాములు కూడదు. దయచేసి అందరూ సహకరించండి. శివస్వాములు అందరూ నిశ్శబ్దం పాటించండి. అలాగే వెళ్ళే వారికి మార్గం ఇవ్వండి. వెళ్ళే వారికి త్రోవ ఇవ్వాలి. శివస్వాములు త్రోవ ఇవ్వాలి. హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.
అయిపోయిన వారికి ఎలా క్లియరెన్స్ ఇచ్చేయండి. అమ్మా, వదినా, వదినా, బిల్లు ఒకసారి ఇవ్వు. ఒకసారి ఇవ్వు.
అంటే ఫోటో అయితే కవర్ అవ్వలేదు అనుకోండి.
అందులో నీళ్ళు పట్టుకోండి. అయిపోయిన వాళ్ళు
ఓకే, ఓకే.
ఇటు సైడ్ వచ్చి పంపించండి, పంపించండి ఇటు సైడ్. అయిపోయిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు.